Hi friends, welcome to Siri Chinnu vlogs. ఈరోజు ఒక మంచి వీడియో చూద్దామండి. అది షిరిడీ ట్రిప్. మేము సికింద్రాబాద్ స్టేషన్ నుంచి బయలుదేరామండి. అక్కడ నుంచి వీడియో చూపిస్తాను. అక్కడ నుంచి మేము ట్రైన్ ఎక్కి నాగేశ్వర్లో దిగాము. అక్కడ వెహికల్ తీసుకొని వచ్చేసాము. ఒక 15 మెంబర్స్ అలా వెళ్ళామండి. పిల్లలతో 17-18 మెంబర్స్ అవుతాము. వెహికల్ తీసుకొని అక్కడ ఒక్కొక్కరికి ఈచ్ వన్ 150 తీసుకున్నారు. అక్కడి నుంచి వచ్చేసి మేము ఇక్కడ రూమ్కి వచ్చేసాము. ఇక్కడ రూమ్ ఏంటంటే మేము దిల్సుఖ్ నగర్లో బుక్ చేసుకున్నాము. ఇక్కడ ఇచ్చారు. వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి మార్నింగ్ 8 కల్లా టిఫిన్స్ కూడా అక్కడే టిఫిన్స్ కూడా రూమ్ దగ్గరే చేసేసాము. ఇదిగోండి డైనింగ్ హాల్. టిఫిన్ ఏంటంటే ఉప్మా పెట్టారు. ఇది దిల్సుఖ్ నగర్ నుంచి బుక్ చేసుకున్న వాళ్ళందరికీ ఇక్కడే వస్తుందంట. రూమ్ అయితే చాలా బాగుంది. ఒక రూమ్కి 800 పడిందండి. 4 మెంబర్స్కి ఒక రూమ్ అలా తీసుకున్నాము. 3 రూమ్స్ తీసుకున్నాము. ఇదిగోండి మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అంతా వెళ్ళాము. ఇది షిరిడి దగ్గర బయట అండి. షిరిడి లోపల గుడిలోకి అయితే మొబైల్ ఎలో చేయలేదు. గుడి చుట్టుపక్కన అన్నమాట ప్లేస్ ఇది. ఇక్కడ షిరిడీలో మేము మొబైల్స్ అన్నీ లాకర్లో పెట్టడానికి వెళ్తున్నాము. రూమ్ దగ్గర నుంచి షిరిడి టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. మొబైల్స్ అన్నీ అక్కడ లాకర్లో పెట్టి చెప్పులు ఇప్పేసి వచ్చేసాము. గుడి దగ్గరికి వెళ్తున్నాం అన్నమాట. ఇదిగోండి దర్శనం అయిపోయిందండి. మేము 11కి అలా వెళ్ళాము. 2-2:30 అయింది. హారతి టైంకి ఆపేశారు. ఈవినింగ్ అయిపోయిన తర్వాత లంచ్ చేసుకొని ఈవినింగ్ షాపింగ్ చేస్తున్నాం అన్నమాట. ఇక్కడ పిల్లలకి బొమ్మలు, బ్యాంగిల్స్ అలా తీసుకుంటున్నాము. ఇదిగోండి నైట్ అయిపోయింది. ఆఫ్టర్నూన్ 2-2:30 అయింది. 2:30 తర్వాత లంచ్ చేసుకొని ఇక్కడే షాపింగ్ చేసుకున్నాము. మళ్ళీ 6కి అలా హారతి టైం అయిందండి. 6కి మళ్ళీ అక్కడే ఉన్నాము. అప్పటి వరకు మేము షాపింగ్ చేస్తూనే ఉన్నాము.
6-6:30 వరకు షాపింగ్ ముగించుకొని మళ్ళీ రూమ్కి వచ్చేసాము. ఇదిగోండి అక్కడ మళ్ళీ రిటర్న్ వచ్చాక ఇదంతా వీడియో తీసామన్నమాట. మేమున్న ప్లేస్ అన్నమాట అది. మేమైతే దిల్సుఖ్ నగర్ నుంచి బుక్ చేసాము. ఇక్కడ ఇంతకుముందు ఒకసారి వచ్చాము, అక్కడ అప్పుడు కూడా ఇదే ప్లేస్లో ఉన్నాము. ఇప్పుడు మళ్ళీ ఇక్కడికే వచ్చాము. చాలా బాగుంది. ఇక్కడికి వచ్చే వరకు నైట్ 7-7:30 అయిందండి. అక్కడ షాపింగ్స్ అన్నీ చూసుకొని ఇదిగోండి కింద మా రూమ్స్ అయితే థర్డ్ ఫ్లోర్లో ఉన్నాయి. కింద మొత్తం వీడియో తీశాను. ఇదిగోండి పైన స్టెప్స్, ఇదిగోండి బాబా విగ్రహాలు. ఇంకా ఇప్పుడు రూమ్కి వెళ్తున్నామండి. నైట్ అయిపోయింది. రూమ్లోకి వచ్చేస్తున్నాను. ఇదిగోండి రూమ్ లోపల పిల్లలైతే అలసిపోయారు, వచ్చి బెడ్ ఎక్కేశారు. తిరిగి తిరిగి వాళ్ళకి సరిపోయింది షాపింగ్, గుడిలో నించొని ఒక 3 అవర్స్ పట్టిందండి. ఆ రోజు టైం ఎక్కువ పట్టింది. హారతి టైంకి వెళ్ళాం కదా. ఇది బాల్కనీ అండి. హారతి టైంలో ఎక్కువసేపు ఆపారు, దానివల్ల చాలా టైం పట్టింది. మార్నింగ్ టిఫిన్ చేసి వెళ్ళాం కాబట్టి సరిపోయింది, లేదంటే పిల్లలు ఇంకా చాలా ప్రాబ్లం అయ్యేది. ఇదిగోండి రూమ్లో అలసిపోయి వచ్చాం కదా, హ్యాపీగా నిద్రపోయాము నైటు. ఇక్కడ మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి లేచి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ వేరే టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాము. ఇదిగోండి అంతా సర్దుకొని ఇంకా మార్నింగ్ 5:30 అయ్యిందండి ఆ టైంలో. ఇదిగోండి బయట ప్లేస్. ఈవినింగ్ టైం గుడి నుంచి వచ్చాక మళ్ళీ డిన్నర్ ఇక్కడే చేసామండి. డిన్నర్ చేశాక పిల్లలు కాసేపు ఇక్కడ గార్డెన్లో ఆడుకున్నారు. ఫుల్ ఎంజాయ్ చేశారు పిల్లలైతే. ఇదిగోండి బయట ప్లేస్ చుట్టూ అంతా.
ఇంకా ఇక్కడ నుంచి మేము 5:30కి బయలుదేరి వేరే టెంపుల్కి ఇంకా త్రయంబకేశ్వరంకి వెళ్ళడానికి అని చెప్పేసి వెహికల్ తీసుకున్నాము. ఇక్కడ నుంచి వెహికల్ వచ్చేసింది. అందరము బ్యాగులు సర్దుకొని కిందికి వచ్చేసాము. ఇదిగోండి బ్యాగులన్నీ పైన కట్టేస్తున్నారు. షిరిడి అంటే మాకు చాలా చాలా ఇష్టం అండి, ఇష్టమైన ప్లేస్. ఎన్నిసార్లు అయినా వెళ్ళాలనిపిస్తుంది. ఇప్పటికి నేను 3 టైమ్సే వెళ్ళాను, ఇంకా వెళ్ళాలని ఉంది. ఇదిగోండి ఫ్యామిలీ ఫోటో దిగాము అందరము.